ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ మొదటి వారంలో ఈ ధనుస్సు రాశి వ్యక్తులకి జీవిత భాగస్వామి వల్ల ఊహకందని పరిస్థితి రాబోతుంది. ఈ జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే అన్నీ కోల్పోతారు. అయితే జూన్ మొదటి వారంలో మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి పరిస్థితి మీకు ఎదురు కాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మీరు నష్టాల నుండి బయటపడగలుగుతారు, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి గురువు లేదా బృహస్పతి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే ధనుస్సు రాశి వ్యక్తులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది. అలాగే కార్యరంగాల్లో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టారంటే పట్టుదలతో ఆ పనిని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం వీరికి ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అనుకుంటారు. స్వార్జితంపైనే ఆసక్తి అధికంగా ఉంటుంది. ఇతరుల సొమ్ము మీద అస్సలు ఆశపడరు. అలాగే ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో కోపం కారణంగా సమస్యలను కొని తెచ్చుకుంటారు. కానీ మొత్తానికి చూస్తే వీరికి సహనం ఎక్కువగానే ఉంటుంది. ఈ సహనంతో వీరు జీవితంలో ఫలితాలను కాస్త ఆలస్యంగా అయినా సరే పొందుకోగలుగుతారు. ఫలితాల కోసం ఎంత కాలమైనా సరే నిరీక్షించే ఓపిక వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క 2025వ సంవత్సరం జూన్ మొదటి వారంలో ఈ ధనుస్సు రాశికి చెందినటువంటి వివాహితులు, అది స్త్రీలు కానివ్వండి లేదా పురుషులు కానివ్వండి, మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మాత్రం మీకొక పరిస్థితి రాబోతుంది. ఒక సమస్యలో చిక్కుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి మాట విని ఏవైనా పెట్టుబడులు పెట్టడం, షూరిటీ సంతకాలు చేయటం, ఆర్థికపరమైన లావాదేవీలు చేయటం ద్వారా నష్టపోయే ప్రమాదం ఉంది. 1కి 4 సార్లు ఆలోచించండి. ఈ జూన్ మొదటి వారంలో మీ యొక్క జీవిత భాగస్వామి ఆర్థికపరమైన అంశాల విషయంలో మీకేదైనా సలహా ఇచ్చినప్పుడు ఆ సలహా పాటించే ముందు మీరు ఖచ్చితంగా అనుభవజ్ఞుల సలహా తీసుకోవటం చాలా ఉత్తమం. ఏకపక్ష నిర్ణయాలు మేలు చేయవు. మీ యొక్క జీవిత భాగస్వామి చెప్పింది కదా అని మీరు ఏది ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం మీరు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తుంది.
సొంత వ్యక్తులతోనే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంది. అంటే వారితో కలిసి భాగస్వామ్య ఒప్పందాలు చేయటం, వారికి డబ్బులు ఇవ్వటం, ఇటువంటి పరిస్థితులు కూడా తన మూలంగా మీకు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీని కారణంగా సమస్యల్లో చిక్కుకునే పరిస్థితి కూడా ఉంది. ఆలోచించకుండా తొందరపాటుతనంతో నిర్ణయం తీసుకోకండి. ఏదైనా పని చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఆ శివ భగవానుడు మీకు మనసులో ఒక ఆలోచనను స్ఫురింపజేస్తాడు. అంటే మీరు ఏది మంచో ఆ పని మాత్రమే చేయగలుగుతారు. కాబట్టి ఆ శివ భగవానుని ధ్యానించుకొని పని చేయండి. ఖచ్చితంగా మీరు నష్టాల నుండి బయటపడతారు. అలాగే జూన్ మొదటి వారంలో వీరికి ఫలితాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క ధనుసు రాశికి చెందినటువంటి వ్యక్తులు, వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకు ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ సమయంలో డబ్బును అందుకుంటారు. పరిస్థితులు అన్ని కూడా అనుకూలిస్తాయి. నూతన వ్యాపారాలు వీరు ప్రారంభించగలుగుతారు. అలాగే చాలా కాలంగా ఒకే వ్యాపారంలో కొనసాగుతూ దాన్ని విస్తరించాలని కానీ లేదా దాన్ని అభివృద్ధి పరచాలని కానీ మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. అలాగే ధనుసు రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి కూడా ఈ సమయం మిశ్రమంగా కనిపిస్తుంది. పై అధికారుల నుండి మీకు మంచి సలహాలు, సూచనలు అందుతాయి. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీకు సమస్యలను క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఏదైనా పని చేసినప్పుడు ఆ పని వారే చేసినట్లుగా మీ యొక్క పై అధికారుల దగ్గర మెప్పు పొందుకోవటానికి వారు ప్రయత్నం చేస్తారు. అలాగే పని విషయంలో మీకు కొన్ని ఆటంకాలను సృష్టిస్తారు. అంటే మీరు పని తొందరగా కంప్లీట్ చేయకూడదని, పై అధికారుల ప్రశంసలు మీకు దక్కకూడదని కొన్ని కుట్రలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయటంలో మీరు ఈ కారణంగా కొంత విఫలమయ్యే పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తుల్లో ఎవరైతే మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నారో వారి పట్ల చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అనే చెప్పుకోవాలి. అలాగే ధనుసు రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. మీరు విదేశాలకు వెళ్ళటానికి ఇదివరకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు అనుకూలంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ధనుస్సు రాశికి చెందిన వ్యక్తులు ఈ జూన్ మొదటి వారంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. కుల వృత్తులకు సంబంధించిన పనులు చేస్తున్నవారు ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు అతి త్వరలో మీకు మేలు చేసే విధంగా ఉండబోతున్నాయి. ఆర్థిక పురోగతికి సంబంధించి, ఆదాయ మార్గాలకు సంబంధించి మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు మీ కుటుంబ సభ్యులకి లేదా మీ యొక్క సన్నిహితులకి చాలా కఠినంగా గోచరిస్తాయి. వారు మీకు కొన్ని సలహాలు, సూచనలు అందజేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆదాయ మార్గాల కోసం ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకునే పరిస్థితులు ఈ జూన్ మొదటి వారంలో మీకు కనిపిస్తున్నాయి. అలాగే ధనుసు రాశికి చెందిన వారు ఎవరైతే వ్యాపార రంగంలో రాణించాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం అయితే ముందుకు వచ్చే సూచన కూడా ఈ యొక్క జూన్ మొదటి వారంలో మీకు ఉండబోతుంది. విదేశాల్లో ఉన్నవారు స్వదేశాల్లో ఉన్నటువంటి తమ సొంత వ్యక్తుల నుండి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ జూన్ మొదటి వారంలో రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి మీరు హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువుల నుండి ఒక ఆహ్వానాన్ని కూడా మీరు ఈ వారంలో రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలం నుండి మిమ్మల్ని దూరం పెట్టిన బంధువులు మీకు కాల్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారి ఇంట్లో శుభకార్యానికి మిమ్మల్ని ఆహ్వానించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జూన్ మొదటి వారంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. అలాగే ఈ సమయంలో మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం ద్వారా లేదా మీ యొక్క జీవిత భాగస్వామి ఇచ్చే సలహాలు పాటించడం ద్వారా నష్టాలు చేకూరే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. షూరిటీ సంతకాల విషయంలో, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో చాలా అప్రమత్తంగా వ్యవహరించాలి. నిర్లక్ష్యం, అశ్రద్ధ అనేది మీకు సమస్యలను సృష్టించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జూన్ మొదటి వారంలో ధనుస్సు రాశి వారు ఈ అంశాల పట్ల తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ధనుస్సు రాశికి చెందిన వారు ఎవరైతే తోబుట్టువులతో గొడవల కారణంగా చాలా కాలంగా దూరంగా ఉంటున్నారో మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించాలని మధ్యవర్తులు మీకు ఒక మంచి సలహా, సూచన అందజేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రాపర్టీస్ ఏవైనా వివాదాల్లో ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం కూడా మీరు చేస్తారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ జూన్ మొదటి వారం అనేది ధనుస్సు రాశి వ్యక్తులకి ఉండబోతుంది. శుభప్రదమైన ఫలితాలు పొందుకోవటానికి, అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.